నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం నరుకూరు సెంటర్లో దీపావళి జోరు ఇప్పటికే మొదలైంది. పండుగ రాకతో టపాకాయల వ్యాపారులు ఊపందుకున్నారు. భద్రతా నిబంధనలు మాత్రం ఎవరూ పట్టించుకోవడం లేదు. పోలీసులు, అధికారులు పలుమార్లు హెచ్చరించినా నరుకూరు సెంటర్లో నిబంధనలతో ఎవరికీ పని లేకుండా ఇప్పటికే 8 టపాకాయల షాపులు ఎలాంటి అనుమతులు లేకుండా ఏర్పాట్లు చేసుకుంటున్నారని స్థానికులు తెలిపారు. అయితే తహసీల్దార్ కార్యాలయం నుంచి తాత్కాలిక అనుమతులు పొందకుండానే ఈ షాపులు ఏర్పాట్లు చేసుకోవడం పట్ల చట్టానికి సవాలు చేస్తున్నట్లుగా మారింది. నీటి సదుపాయాలు, అగ్నిమాపక పరికరాలు, ఇసుక మోపులు ఏవి కూడా ఏర్పాటు చేసుకోకుండానే తాత్కాలిక షాపుల నిర్మాణం శరవేగంగా జరుపుతున్నారు. ఈ సెంటర్లో ఒక్క చిన్న అగ్ని ప్రమాదం జరిగినా పెద్ద ముప్పు తప్పదు అని స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు అవగాహన సదస్సులు నిర్వహించి భద్రతా చర్యలు తప్పనిసరి అన్నారు. కానీ వ్యాపారులు మాత్రం లాభాల మత్తులో ఆ మాటలను గాలికి వదిలేశారు. పోలీసులు ఇప్పటికే మీడియా సమావేశాలు జరిపి హెచ్చరికలు జారీ చేసినప్పటికీ పరిస్థితి చూస్తే వాణిజ్య ప్రయోజనాల కోసం ప్రాణాలను పణంగా పెడుతున్నట్లు కనిపిస్తోంది. ప్రజలు మాత్రం తక్షణమే చర్యలు తీసుకోండి, లేదంటే పెద్ద ప్రమాదం ముంచుకొస్తుందని స్థానికులు అధికారులను వేడుకుంటున్నారు.